దేవుని నామానికి వందనాలు, బ్రదర్కి నా వందనాలు, కూడి వచ్చిన అందరికీ వందనాలు. నేను చెప్పబోవు సాక్ష్యము ఏంటి అంటే, మొదటిగా నా పేరు ప్రత్యూష. నేను నెల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నాను. 2 వారాల క్రితం హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను. తర్వాత urine infection, jaundice, stomach pain, ఇంకా చాలా విధములుగా సఫర్ అయిపోయాను. నా పని నేను చేసుకోలేనంత బలహీనపడ్డాను, ఏడ్చాను. నేను మరలా బ్రతుకుతానని అనుకోలేదు. అంత సివియర్ అయిపోయింది సహోదరి. ఏమన్నా నేను కూడా వెళ్ళాను కాబట్టి, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. నేను చాలా సీరియస్గా ఉంటాను ఆ టైంలో. నేను మరలా బ్రతుకుతానని అనుకోలేదు. అప్పుడు హాస్పిటల్ బెడ్ మీద నేను ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు నన్ను స్వస్థపరిస్తే మారు మనసు పొందుతానని, సంఘంలో సాక్ష్యము చెప్పుకుంటానని దేవునికి మొర్ర పెట్టుకున్నాను. తర్వాత వెంటనే విశ్వాసంతో నేను బ్రదర్కి కాల్ చేశాను. నా విషయం గురించి తెలియపరిచాను. అప్పుడు బ్రదర్ నా కోసం హాస్పిటల్కి వచ్చి ప్రేయర్ చేశారు. వెంటనే నేను స్వస్థపడ్డాను. ఆ నెక్స్ట్ మినిట్ నుంచి నేను బలహీనత అంతా పోగొట్టుకున్నాను అంట. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు నేనే షాక్ అయిపోయాను, అరే మన అమ్మాయి ఎట్లా అయిపోయింది ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే జాండీస్, ఇంకా చాలా యూరిన్ ఇన్ఫెక్షన్ తోటి స్టమక్ పెయిన్ కింద ఒకలాగా మెలికలు తిరిగిపోతూ ఉంది. నేను వెళ్ళినప్పుడు అంత తీవ్రంగా అయిపోయింది అమ్మాయి. కానీ చూడండి దేవుడు ఎట్లా కార్యం చేస్తాడు చూడండి. ప్రార్థించిన ఆ నెక్స్ట్ మినిట్ నుంచి నా బలహీనత తొలగిపోయింది. డాక్టర్ చెకప్కి వచ్చి బ్లడ్ టెస్ట్ రాశారు. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చాయి. నేను చెప్పబో రెండో సాక్ష్యము, నేను రక్షణ పొందాలి అనుకున్నప్పటి నుంచి సాతాను ఎన్నో శ్రమలు పెట్టింది. నా భర్త ద్వారా నన్ను బాధ పెట్టింది. వాటన్నిటి ద్వారా దేవుడు నన్ను విడిపించి ఈ రోజున ఆయన సన్నిధిలో నన్ను నిలవబెట్టినందుకు అందరూ దేవునికి నన్ను నిలవబెట్టినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. మేము క్రొత్త ఆటో కొనుక్కోవాలని దేవునికి ప్రార్థించాను. వెంటనే బ్రదర్కి కాల్ చేసి దీని విషయమై ప్రేయర్ చేయించుకున్నాను. ఆ నెక్స్ట్ డే ఆటో కొనుక్కోవడానికి దేవుడు సహాయము చేశాడు. అందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఈ రెండు కార్యాలు నా జీవితంలో జరిగించిన దేవాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక. Thank you. నా గురించి ప్రార్థన చేసిన బ్రదర్కి వందనాలు. Thank you so much అమ్మా.